ఆ మతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా శాస్త్రులు, పరిచయులు యేసుప్రభు దగ్గరికి వచ్చి వీళ్ళు యేసుప్రభు యొక్క శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేసిన సంగతి గురించి ఆయనతో మాట్లాడుతున్నారు. అప్పుడు ఆయన ఏమన్నారంటే, అందుకని ఆయన మీరును మీ పారంపర్యాచారముల నిమిత్తం దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమిస్తున్నారు? ఏం చేస్తున్నారంటే వీళ్ళు తల్లినైనా తండ్రినైనా మరి దూషించేవాడు తప్పక మరణం పొందవలెనని దేవుడు సెలవిస్తున్నాడు. తల్లిని కానీ తండ్రిని కానీ దూషించకూడదు, తల్లిదండ్రుల్ని గౌరవించాలి, తల్లిదండ్రులకి లోబడి ఉండాలి అనేటువంటిది ఆజ్ఞ. అది ముఖ్యమైనటువంటి ఆజ్ఞ. అయితే ఈ ఆజ్ఞని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరైతే ఒకడు తన తండ్రినైనా తల్లినైనా చూసి నా వలన మీకేది ప్రయోజనం కలుగునో అది దేవార్పితమని చెప్పిన యెడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కర్లేదని చెప్తున్నారు. నేనేం చేస్తున్నానంటే ఒక నేను దేవుడికి నన్ను నేను అప్పగించుకుంటున్నాను అని చెప్పేస్తే ఇక తండ్రికి తల్లికి గణపరచిన అవసరం లేదు, తల్లిదండ్రుల్ని చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఇంకా లేదు అనే టైప్లో వీళ్ళు ఈ విధమైన పారంపర్యాచారాన్ని ప్రవేశపెట్టారు వాళ్ళ మతంలో. అదే మతంలో అంటే వాళ్ళు ఏంటంటే ఇక దేవునికి సమర్పించుకోరా, నువ్వు దేవునికి సమర్పించుకుంటే ఇంకా నువ్వేం పని కూడా చేయవసరం లేదు, తల్లిదండ్రులను కూడా నువ్వు చూడాల్సిన పని లేదు. ఇలా చెప్పడం వల్ల మీరేం చేస్తున్నారట, దేవుని యొక్క ఆజ్ఞను మీరు నిరర్ధకం చేస్తున్నారు కదా. తల్లిని తండ్రిని గణపరచాలనేమో దేవుని గ్రంథం చెప్తుంటే మీరేమో మీ పారంపర్యాచారాలను బట్టి ఆ ఆజ్ఞలన్నింటినీ పక్కన పెట్టేసి తల్లిని తండ్రిని కనపరచకుండా దేవార్పితం అని చెప్పేసి ఉంటే సరిపోతుంది అని వీళ్ళు పారంపర్యాచారం. అది కాబట్టి మీరు మీ పారంపర్యాచారం నిమిత్తం ఏం చేస్తున్నారు ఆరో వచనాన్ని, దేవుని వాక్యమును నిరర్ధకము చేస్తున్నారు. రైట్, నువ్వు మాట్లాడమ్మా, నువ్వు బైబిల్ చూడాలి, అర్థమైందా? మీరు మీ పారంపర్యాచారము నిమిత్తము దేవుని వాక్యమును నిరర్ధకం చేస్తున్నారని యేసుక్రీస్తు ప్రభువారు ఆనాటి శాస్త్రులతోనూ పరిసయ్యులతోనూ చెప్పారు. కాబట్టి వేషధారులారా, ఆయన ఏడవ వచనంలో ఏమంటున్నారంటే, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. దేవుడా దేవుడా అంటున్నారు, ఆలయానికి వస్తున్నారు, కానీ పెదవులతోనే ఘనపరుస్తున్నారు దేవుణ్ణి, కానీ హృదయం మాత్రం దేవునికి దూరంగా ఉంది. వాళ్ళ పారంపర్యాచారాల ప్రకారంగానే దేవుణ్ణి ఆరాధిస్తున్నారు.
వాళ్ళ పద్ధతుల ప్రకారంగానే జీవిస్తున్నారు తప్ప దేవుని యొక్క వాక్యానికి మాత్రం వాళ్ళు చెవులు ఇవ్వడం లేదు, హృదయాన్ని ఇవ్వడం లేదు, హృదయం దూరంగా ఉందని చెప్పాడు. ఎందుకంటే మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధిస్తూ వారు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారని యెషయా మిమ్మల్ని గూర్చి ప్రవచించిన మాట సరి అని వారితో చెప్పాడు. భక్తుడైనటువంటి యెషయా గారు మిమ్మల్ని గురించి చెప్పిన మాట నిజంగా ఈరోజు అదే విధంగా చేస్తున్నారు. మీరు మీరు ఏం చేస్తున్నారంటే మనుషులు కల్పించే పద్ధతులు, మనుషులు చెప్పే బోధలు, మనుషులు చెప్పే పద్ధతులను బట్టి ఇవే దైవోపదేశాలు, ఇవే దేవుడు మాకు తెలియజేశాడు అని చెప్పి మీరేం చేస్తున్నారు? దేవుని యొక్క దేవునికి వ్యర్థంగా ఆరాధిస్తున్నారు, లేకపోతే దేవుని వ్యర్థంగా వెంబడిస్తున్నారు. దేవుణ్ణి వెంబడిస్తున్నారు, కానీ ఏం చేస్తున్నారు? వాళ్ళ అనుభవాలు బట్టి, వాళ్ళకున్న విశ్వాసాన్ని బట్టి, వాళ్ళ పద్ధతులను బట్టి దేవుణ్ణి వెంబడిస్తున్నారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. అందుకోసమే అదంతా ఏంటంటే వ్యర్థమైపోతుంది. ఈనాడు కూడా చేసేది అందరూ అదే. ఈనాడు కూడా యేసుప్రభువుని నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది చేసేటువంటి పని అదే. అంటే ఆ మనుషుల బోధలు, ఆ పాస్టర్ గారు చెప్పిన బోధలు బట్టి దేవునిలో భయభక్తులు కలిగి ఉంటున్నారు. అట్టి భయభక్తులు అవి వ్యర్థం, అవి దేవునికి ఇష్టమైనవి కావని యేసుప్రభువారు చెప్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే యేసుప్రభువారు ఏం చెప్పాడో, అపోస్తలులు ఏం చెప్పారో దాన్ని చేయాలి. అలా చెప్పి అలా చేస్తూ మనం దేవుని ఆరాధించాలి. జనసమూహములను పిలిచి మీరు విని గ్రహించండి. ఎందుకంటే చేతులు కడుక్కోలేదని యేసుప్రభు శిష్యులు చేతులు కడుక్కోవడం లేదండి. చేతులు కడుక్కోకపోవడం వల్ల వీళ్ళు పెద్దల పారంపర్యాచారాలను అతిక్రమించినట్లు అవుతుంది. కాబట్టి మీరు పెద్దల పారంపర్యాచారాలను అతిక్రమిస్తున్నారు, మీ శిష్యులు ఎందుకు అని చెప్పి యేసుప్రభు నన్ను అడిగాడు. అందుగురించి ఆయన ఏమని చెప్తున్నాడంటే, ఇక్కడ నోట పడినది మనిషిని అపవిత్రపరచదు, కానీ నోట నుండి వచ్చినది ఏ మనిషిని అపవిత్రపరచునని వారితో చెప్పాడు. కాబట్టి మనం చేతులు కడుక్కోకుండా ఉన్నా వాళ్ళు పొలం మీద వెళ్తున్నారు, పొలాన్ని దాటుకుంటూ వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు జొన్నలు జొన్న చేలో వెళ్తున్నారు అనుకోండి. ఆ జొన్న చేలో వెళ్తున్నప్పుడు ఆ జొన్నల్ని నలుపుకొని ఆ పచ్చి జొన్నల్ని నోట్లో వేసుకున్నారు, చేతులు కడుక్కోకుండా నోట్లో వేసుకున్నారు, తిన్నారు. దానివలన ఏం అపవిత్రం కాదు. చేతులు కడుక్కోకుండా అవి తినడంలో తప్పులేదు. కానీ వీళ్ళు అవి తప్పు అంటున్నారు. వీళ్ళు ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు. అంటే వీళ్ళు ధర్మశాస్త్రం ప్రకారంగా ఉండేటువంటి వాళ్ళు, ఆరాధన జరిపించేవాళ్ళు, ఆలయంలో స్థానం, పెద్ద స్థానం కలిగినటువంటి వాళ్ళు కాబట్టి వాడు చెప్పినట్టుగా అందరూ చేయాలి. కాబట్టి వీళ్ళు ఏమన్నారు, చేతులు కడుక్కోకుండా మీరు ఎందుకు అలాంటి పనులు చేస్తున్నారు, మీ శిష్యులు ఎందుకు అలాంటి పాప పని చేస్తున్నారు అని అంటే యేసుప్రభు వారు చెప్పారు అనమాట. చేతులు కడుక్కోకుండా ఆ జొన్నలు తినడంలో తప్పు లేదు, అవి కడుపులోకి వెళ్తాయి, కడుపులోకి వెళ్ళిన తర్వాత కడుపులో అరిగిపోతాయి, ఆ తర్వాత అది బయట భూమికి విడవబడతాయి. ఏమన్నాడు? అవి పవిత్ర పరచదు కానీ నోటి నుండి వచ్చినవి మనిషిని అపవిత్రపరుస్తాయి. నోట్లోని కంటే మన హృదయంలోంచి, మన హృదయంలోంచి వచ్చేవి మనిషిని అపవిత్రపరుస్తాయి. కాబట్టి మనుషులు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మీ హృదయంలోంచి వచ్చే మాటలు జాగ్రత్తగా ఉండాలి, మంచిగా మీరు మాట్లాడాలి. చేతులు కడుక్కోకుండా భోజనం చేయడం వల్ల పాపం కాదు, కానీ మనిషిని హృదయంలోంచి నోట్లోంచి వచ్చే మాటలు ఉంటాయి కదా, అవి మనిషిని అపవిత్రం చేస్తాయి. మనిషిని అపవిత్రం చేస్తారు అవి అని యేసుక్రీస్తు ప్రభువారు ఆ పరిచయులతో చెప్పాడు. పన్నెండవ వచనం, అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిచయులు ఆ మాట విని అభ్యంతరపడరని మీకు తెలియదా అని ఆయన అడిగారు. ఈ మాటలకు వారు అభ్యంతరపడ్డారు. యేసు ప్రభువారు చెప్పిన ఈ బోధకి వాళ్ళు అభ్యంతరపడ్డారు. అందుకు ఆయన ఏమన్నాడంటే పదమూడవ వచనం, ఆయన పరలోకమందు నా తండ్రి నాటిన ప్రతి మొక్క పెళ్ళగించబడుతుంది. అంటే మొక్క అంటే ఏంటి? ఒక విశ్వాసం. పరలోకమందు నా తండ్రి చిత్తం లేకుండా నా తండ్రి నాటిన ప్రతి మొక్క అంటే ప్రతి ఉద్దేశం, ప్రతి ఆలోచన, దేవుని చిత్తానికి లేని ఆలోచన అంతా కూడా అది పెళ్ళగించబడుతుంది, అది వేస్ట్, అది పనికిరాదు. కాబట్టి మీ యొక్క పారంపర్యాచారాలన్నీ కూడా నా తండ్రి వాటిని కాదు, నా తండ్రి అవి చెప్పలేదు, నా తండ్రి చెప్పినవి వేరుగా ఉన్నాయి, మీరు ఆచరించేవి వేరుగా ఉన్నాయని యేసు వారు చెప్తూ వాళ్ళు ఏమన్నారంటే ఆ శిష్యులతో చెప్తున్నారు, వారి జోలికి పోకుడి, వారి గుడ్డివారు అయ్యుండి గుడ్డివారికి త్రోవ చూపు వారు అయి ఉన్నారు. గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపిన యెడల వారిద్దరు గుంటలో పడుదురు కదా అన్నాడు. కాబట్టి వాళ్ళు పరిచయులు శాస్త్రులు ఎవరంటే ఇప్పుడు గుడ్డివారు. ఎవరు వాళ్ళు? గుడ్డివారు అంటే ఆత్మ సంబంధమైన గుడ్డివాళ్ళు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన బోధలు వారు చూడటం లేదు, వారు గ్రహించడం లేదు. ఆయన చెప్పిన ఒక రకంగా వదిలేసి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు భక్తి చేస్తున్నారు, లేకపోతే జీవిస్తున్నారు. ఏం చేస్తున్నారు వాళ్ళు? మీ తల్లిదండ్రులు కనపరచాలని దేవుని వాక్యం చెప్తుంటే తల్లిదండ్రులను కనపరచిన అవసరం లేదు, కానీ నువ్వు దేవునికి సమర్పించుకోరా, నువ్వు అర్పించేసుకుంటే నువ్వు ఇంకే పని చేయాల్సిన అవసరం లేదు. అర్థమైందా? ఇప్పుడు నలభై రోజులు అంటే మన అయ్యప్ప మాల వేసుకుంటారు, అయ్యప్ప మాల నలభై రోజులు చేసుకుంటే ఇంకా వాడికి ఏ పని చేయదు, పనులు కూడా చేయకుండా ఊరికే భక్తితో సేవించడం, అది అట్లా చేయడం అనమాట. అంటే ఆయన నలభై రోజుల దీక్ష, ఆ దీక్షలో చాలా ఇదిగా ఉండాలన్నటువంటి టైప్ అనమాట. మరి అట్లాగా వీళ్ళు కూడా ఏంటంటే వీళ్ళు కూడా మనుషులు పారంపర్యాచారాలు, శాస్త్రులు పరిచయం చెప్పిన పని ఏంటంటే నువ్వు నీ తల్లిదండ్రులు గణపరచకుండా ఉండాలంటే నువ్వు గణపరిచినట్టే ఇప్పుడు ఎట్లా నిన్ను నువ్వు దేవునికి అర్పణ చేసుకున్నావని చెప్పురా. ఇక నువ్వు దేవునికి సమర్పించుకున్నట్లయితే నీ తల్లిదండ్రులు నువ్వు చూడవలసిన పని లేదు అని మీరు చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా నా పరలోకములో ఉన్న తండ్రి చెప్పినవి కావు. అలాంటివన్నీ కూడా పెళ్ళగించబడతాయి, అలాంటి ఆలోచనలన్నీ పెళ్ళగించబడతాయి అని చెప్తూ వాళ్ళని గుడ్డివారు అంటున్నాడు. వాళ్ళు వాళ్ళు గుడ్డివారని చెప్పాడు. అందుకు పేతురు ఈ ఉపమాన భావము మాకు తెలుపమని ఆయన్ని అడిగాడు. అసలు ఈ ఉపమాన భావం ఏంటయ్యా, మాకు ఇంకా క్లియర్గా చెప్పాలి నువ్వు అని యేసుప్రభువారిని శిష్యులు అడిగాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు, ఆయన మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడుతుంది. నువ్వు వెళ్ళేటప్పుడు మొక్కజొన్న కంకులు లేకపోతే జొన్న విత్తనాలు వెళ్తూ ఉన్నప్పుడు కొద్దిగా మంట కాసుకొని, సన్న బియ్యం అంటారా, ఊస బియ్యం అంటారు, ఊస బియ్యంలా కొట్టుకొని తింటూ ఉంటారు కదా. కొంతమంది జొన్న చేల దగ్గర ఉండి వాళ్ళు కాపలాగా వస్తున్న వాళ్ళు ఆ మంట వేసుకొని కాలుస్తుంటారు. వీళ్ళు అలా ఆ రోడ్డు మీద ఆ దారి మీద పొలంలో వెళ్తున్నప్పుడు అవి కొన్ని అడుక్కొని తినేసేవాళ్ళు, వీళ్ళు అడుక్కొని అవి తినేసేవాళ్ళు. తినేస్తుంటే ఆ పక్కనే వీళ్ళు వాళ్ళని హేళన చేస్తుండేవాళ్ళు. ఏంటంటే మీరు పెద్దల పారంపర్య అంటే, ఎందుకంటే వాళ్ళు ఏంటంటే పొద్దున బయలుదేరారనుకో, ఇంటి దగ్గర బయలుదేరారనుకో, ఇంకెక్కడ ఏమి తినరు. మళ్ళీ ఇంటికి వచ్చేవరకు కూడా ఏమీ తినకుండా చాలా జాగ్రత్తగా నోట్లోకి పోకూడదు, మనం అపవిత్రం అయిపోతాం అని చెప్పి వాళ్ళ ఉద్దేశం అనమాట. అలా ఉండేవాళ్ళు అనమాట వాళ్ళు. అలాంటి పారంపర్యాచారాలు కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు. కానీ ఇప్పుడు ఈయనేమని చెప్తున్నాడు, పేతురు గారితో ఆయన శిష్యులతో చెప్తున్నాడు, నోట నుండి బయటికి వచ్చినవి హృదయంలో నుండి వస్తాయని. నోట్లోంచి బయటకు వచ్చేవి హృదయంలోంచి, మనసు హృదయంలోంచి బయటకు వస్తాయి. అవేంటంట, ఇవి మనిషిని అపవిత్రపరుస్తాయి. అవేంటో తెలుసా? దురాలోచన. ఏంటండి దురాలోచన, తర్వాత నరహత్య, వ్యభిచారములు, వేషగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండి వచ్చును. ఇవి మనిషిని అపవిత్రపరచును కానీ చేతులు కడుక్కొనక భోజనము చేయుట మనిషిని అపవిత్రపరచదని చెప్పాడు. కాబట్టి మనిషిని హృదయంలో నుంచి వచ్చే ఏమొస్తాయండి? దొంగతనం చేయాలనేటువంటి ఆలోచన. ఏమండి?
Praise the Lord.
దొంగతనం చేయాలనేటువంటి ఆలోచన, దురాలోచన, చెడ్డ ఆలోచనలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
నా కోసం యేసు క్రీస్తు వారు
మనుషుని యొక్క హృదయంలోంచి వస్తాయి. కాబట్టి మనుషుని యొక్క హృదయం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ హృదయాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి.
బైబిల్ సత్యాన్ని తెలియ
ఇందులో చెడ్డ ఆలోచనలన్నీ వచ్చేస్తాయి.
సంఘ పేతురు మాట్లాడుతున్న
మన రోడ్డు మీద వెళ్తుంటే మన కన్నులకి ఎన్నెన్నో కనపడుతుంటాయి. అవన్నీ మన హృదయంలోకి చొచ్చుకుని పోతాయి. మన హృదయంలోంచి అటు ఆలోచనలు బయట వచ్చేస్తాయి.
వాక్యాన్ని
అవి హృదయంలోంచి బయటకు వచ్చేయే మనిషిని అపవిత్రపరుస్తాయి.
నోచుకొని నోచుకొని మొదటి సంఘంలో సంఘ బాప్తిసం పొందిన
కానీ బయట నుంచి వెళ్ళేవి, మనం తినేవి, ఒకవేళ అవి చేతులు కడుక్కోకపోయినా ఏదైనా తిన్నా అవి లోనికి వెళ్ళి మనమేమి చెయ్యవని యేసుక్రీస్తు వారు మరి తెలియజేయడం జరిగింది.
పాస్టర్ పౌలయ్య గారు. Praise praise the Lord, praise the Lord.
ఓకే, మనం ముగించుకుందామండి. వచ్చే వారం మళ్ళా పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి చదువుకుందాం.
బాప్తిసం యేసుక్రీస్తు
ప్రార్థన చేద్దాం.
వందనాలు. సమయంలో
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ పాదములకి వందనములు, మీకే స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో మరి ఈరోజు బుధవారము మరి పరిశుద్ధ బైబిల్ గ్రంథ పఠనం చేయడానికి వచ్చినాము. మరి ఒక పది నిమిషములో మంచి మంచిగా నీ యొక్క వాక్యమును మరి మేము చదివి ధ్యానించినాము నాయన. మరి యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, నన్ను ఆరాధన చేస్తున్నారు, కానీ వారి హృదయం నాకు దూరంగా ఉంది. నన్ను వాళ్ళు ఎట్లా ఆరాధిస్తున్నారంటే మనుషులు చెప్పినటువంటి పద్ధతులు బట్టి, మనుషులు చెప్పే విధానాలు బట్టి నన్ను ఆరాధిస్తున్నారు. అట్టి ఆరాధన అది వ్యర్థమవుతుంది, అది నా దగ్గరికి చేరదు అని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ తెలియజేశారు. కాబట్టి ఇదిగోనైనా మరి ఈ రోజు కూడా నేడు ప్రపంచమంతట్లో ఉన్నటువంటి యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా వారి వారి బోధకులు ఏదైతే చెప్తున్నారో వారి బోధకులు వారు చెప్పిన దాన్ని బట్టి వారు నిన్ను ఆరాధిస్తున్నారు. కానీ వారు ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి రీతిగా వారు ఆరాధించడం లేదు. కాబట్టి అటు ఆరాధన వ్యర్థమని వారు తెలుసుకోలేకపోతున్నారు, అనేకులు మరి మోసపోతున్నారు. కాబట్టి మీరు విని గ్రహించండి, మనిషిని హృదయంలోంచి దురాలోచనలు వస్తాయి, చెడ్డ ఆలోచనలు వస్తాయి, మరి వేశ్య గమనములు వస్తాయి, వ్యభిచారం అనేటువంటిది మనిషిని హృదయంలో ఆలోచన చేస్తూ వస్తుంది. అలాగే దొంగతనములు, మరి ఇవన్నీ కూడా మనుషుని హృదయంలో నుంచి వస్తుంది. కాబట్టి ఇవే మనిషిని అపవిత్రం చేస్తాయి అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేశారు. కాబట్టి ప్రతి వాడు క్రైస్తవుడుగా ఉన్నవారు కానీ క్రీస్తులో వెంబడించే వాళ్ళు మరి ఇటువంటి చెడ్డ ఆలోచనలన్నిటి నుంచి కూడా మీరు వారిని విడిపించాలని, వారు అటువంటి ఆలోచనలు దూరంగా ఉండాలని నాయన మీరు తెలియజేస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఈ వాక్యాన్ని బట్టి మరి మా యొక్క హృదయాన్ని నీకు అప్పగించి ఉన్నాం కాబట్టి మరి దురాలోచనలతో మేము ఉండకుండా మరి నీతి జీవితాన్ని జీవిస్తూ క్రీస్తుని పోలి మేము నడుచుకుంటూ సత్యం చెబుతూ సత్యాన్ని అనుసరిస్తూ అన్ని విషయాల్లో మేము అటు కుటుంబ విషయాల్లోనే కానీ, అటు ఆరాధన విషయంలోనే కానీ, మరి ప్రతి పని విషయంలోనే కానీ మరి మేము క్రీస్తు వలె పవిత్రంగా పరిశుద్ధంగా జీవిస్తూ నేను ముందుకు వెళ్ళటకు సహాయము మరి అకందరికీ కూడా దయచేయమని ఇక్కడ వచ్చిన బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాము. వారి వారి విషయంలో, వారికి ఉన్న బలహీనతల విషయంలో ప్రార్థిస్తున్నాము. వారికి మీ సహాయం దయచేయమని, దేవా మమ్మల్ని అందరినీ కూడా కాపాడమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామాన్ని బట్టి మిమ్మల్ని వినయంతో వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.